బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై ఎమ్మెల్సీ కవిత తీవ్రస్థాయిలో ధ్వజం. పార్టీని నడిపే సత్తా లేనివారు తనకు నీతులు చెబుతున్నారని ఘాటు వ్యాఖ్యలు. నేడు వైఎస్ రాజారెడ్డి 100వ జయంతి. ఘన నివాళి అర్పించిన ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల. నేడు తెలంగాణలో గద్దర్ ఫిలిం అవార్డులను ప్రకటించిన ప్రభుత్వం. 11 సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత మళ్లీ సినీ పురస్కారాలు. జూన్ 1 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ షాపుల ద్వారానే సరుకులు పంపిణీ. ఆదివారాల్లో కూడా రేషన్ తీసుకోవచ్చని వెల్లడించిన మంత్రి నాదెండ్ల మనోహర్. మానవత్వం చాటుకున్న ఏపీ మాజీ సీఎం జగన్. రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ మహిళను పలకరించిన వైనం. చంద్రబాబు పాలనపై విడదల రజనీ ఫైర్. పేద మధ్యతరగతి ప్రజల సంక్షేమాన్ని చంద్రబాబు పట్టించుకోవడం లేదని విమర్శ. కడపలో tdp మహానాడు మూడో రోజుకు చేరిక. నేటి బహిరంగ సభకు లక్షలాదిగా తరలిరానున్న కార్యకర్తలు, ప్రజలు.
బీఆర్ఎస్ లో అంతర్గత విభేదాలు మరోసారి బహిర్గతమయ్యాయి. పార్టీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కేటీఆర్ పై పరోక్షంగా తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. తాను కాంగ్రెస్ పార్టీతో టచ్ లో ఉన్నానన్న ప్రచారాన్ని ఖండించిన ఆమె తాను చివరిసారిగా కాంగ్రెస్ తో మాట్లాడింది 2013లోనేనని స్పష్టం చేశారు. ప్రస్తుతం బీఆర్ఎస్ ను బీజేపీలో విలీనం చేసేందుకు 101% ప్రయత్నాలు జరుగుతున్నాయని సంచలన ఆరోపణలు చేశారు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ చేయాల్సిన పని చేయకుండా కేవలం ట్వీట్లకే పరిమితమైతే ఎలా అని కవిత కేటీఆర్ ను ఉద్దేశించి ప్రశ్నించారు. పార్టీని నడిపించే సత్తా లేని వారు తనకు నీతులు చెబుతున్నారని ఆమె మండిపడ్డారు.
గారి చుట్టూ కొన్ని దయ్యాలున్నాయి, వాళ్ళ వల్ల చాలా నష్టం జరుగుతున్నది. పార్టీలో ఉండేటటువంటి నాకు, నేను కేసీఆర్ గారి కూతుర్ని, అంతరంగికంగా నేను రాసినటువంటి లేఖనే బయటికి వచ్చిందంటే మరి ఇతర సామాన్యుల సంగతి, ఇతరుల పరిస్థితి ఏంటి పార్టీలో అన్నది ఇవాళ చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉన్నది.
జై తెలంగాణ అనిపించలే. టీఆర్ఎస్ను గేలి చేసి ఎగతాళి చేసి ఎన్నో మాట.
అబ్బా వైఎస్ రాజారెడ్డి గారి 100వ జయంతి సందర్భంగా వైఎస్ షర్మిల ఘనంగా నివాళులర్పించారు. తమ కుటుంబంలో ఆయన ఒక మహోన్నత వ్యక్తి అని, ఏడుగురి సందిటి వంశానికి శక్తి మరియు మూల స్తంభం వంటి వారని ఆమె కొనియాడారు. తన తండ్రి దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డిని గొప్ప ప్రజా నాయకుడిగా, రాజకీయాల్లో ఓ దిగ్గజంగా తీర్చిదిద్దిన ఘనత వైఎస్ రాజారెడ్డి గారిదేనని షర్మిల గుర్తు చేసుకున్నారు.
వైఎస్ రాజారెడ్డి గారి శత జయంతి, రాజారెడ్డి గారి 100వ జయంతి. రాజారెడ్డి గారిని ఈరోజు తలుచుకోవడానికి, నివాళులు అర్పించడానికి ఇక్కడికి రావడం జరిగింది. రాజారెడ్డి గారు అంటేనే ధైర్యం, సాహసం, పట్టుదల లాంటి పదాలు గుర్తొస్తాయి. సాహసానికి మారుపేరుగా నిలిచారు రాజారెడ్డి గారు. రాజారెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారిని మలచడంలో కూడా ప్రజా నాయకుడిగా రాజశేఖర రెడ్డి గారు అంత లెజెండ్ అయ్యారు అంటే ఆ ప్రోత్సాహం అంతా రాజారెడ్డి గారిదే. అందుకు మరొకసారి రాజారెడ్డి గారికి మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తూ, అంతేకాదు రాజారెడ్డి గారు ఒక ప్రజానాయకుడు, ప్రజా సేవలో కూడా గొప్ప చిత్తశుద్ధిని చూపిన వాడు రాజారెడ్డి గారు. రాజారెడ్డి గారు నాకు గుర్తుండే, నేను చూడ్డమే గంటల తరబడి ఎంతో మంది ప్రజల సమస్యలు వినేవాళ్ళు, పంచాయతీలు చేసేవాళ్ళు, పరిష్కరించేవాళ్ళు. రాజారెడ్డి గారు ప్రజాసేవలో హాస్పిటల్ కట్టారు, పాలిటెక్నిక్ కాలేజ్ కట్టారు, degree college, junior girls college ఇలాంటివి ఎన్నో చేశారు రాజారెడ్డి గారు. అలాంటి వాడు నిజంగా ప్రజానాయకుడే. ప్రజల గుండెల్లో ఇప్పుడే కాదు చిరస్థాయిగా నిలిచిపోయే వాళ్ళల్లో ఒకరు వైఎస్ రాజారెడ్డి గారు. మరొకసారి ఆయన సాహసాన్ని, ప్రజాసేవలో ఆయన చిత్తశుద్ధిని, ఆయన ఆడబిడ్డలను చూసుకునే విధానాన్ని, వీటన్నిటిని మరొకసారి తలుచుకుంటూ ఆయన ఒక స్ఫూర్తిగా నిలుస్తారు మా తరానికే కాదు రానున్న ఎన్నో తరాలకి అని చెప్తూ మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తుంది. Thank you.
మేము వెళ్ళిపోతాము, మీరు కూడా వేరే హోమ్కి వెళ్ళిపోతారని ఎంత భయపడ్డాము తెలుసా సార్? ఆ రోజు సెప్టెంబర్ 30th మాకు గుర్తుంది. సెప్టెంబర్ 30th మేము ఈ హోమ్ నుంచి బయటికి వెళ్ళాలని చెప్పారు, ఆక్షన్కి పెడతారని చెప్పారు, పిల్లలతో చెప్పారు. మళ్ళీ this is only God came down to you. Thank you, thank you అన్నా.
Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అందించనున్న గద్దర్ ఫిలిం అవార్డులను జ్యూరీ చైర్పర్సన్ ప్రముఖ నటి జయసుధ ప్రకటించారు. గురువారం ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజుతో కలిసి ఆమె మీడియా సమావేశంలో ఈ వివరాలను వెల్లడించారు. సుమారు 14 సంవత్సరాల విరామం అనంతరం రాష్ట్ర ప్రభుత్వం ఈ సినిమా పురస్కారాలను ప్రకటించడం గమనార్హం. ప్రజా వాగ్గేయకారుడు గద్దర్ స్మారకార్థం అవార్డులకు ఆయన పేరు పెట్టారు. ఆంధ్రప్రదేశ్లో రేషన్
Ashwin Singireddy for Kalki. Best Leading Actor, Shri. Best Director, Shri Naga Ashwin Singireddy for Kalki. Best Leading Actor, Shri Allu Arjun, Pushpa 2. Best Leading Actress, Niveda Thomas for 35 Chinna Katha Kaadu. Best Leading Actor, Shri Allu Arjun, Pushpa 2. Best Leading Actor, Shri Allu Arjun, Pushpa 2.
సరుకుల పంపిణీ విధానంలో రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకు అనుకూలంగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. జూన్ 1వ తేదీ నుంచి రేషన్ షాపుల ద్వారానే నిత్యావసర వస్తువులను పంపిణీ చేయనున్న తరుణంలో లబ్ధిదారుల సౌకర్యార్థం మరో ముందడుగు వేసింది. ఇకపై ప్రతి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఆదివారాల్లోనూ రేషన్ దుకాణాలు పూర్తి స్థాయిలో పనిచేస్తాయని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. వృద్ధులు, దివ్యాంగులు షాపులకు రాలేని పక్షంలో వారి ఇళ్ల వద్దకే సరుకులు అందజేసేలా డీలర్లకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసినట్లు కూడా మంత్రి ఈ సందర్భంగా గుర్తు చేశారు.
వీళ్ళ షాపే, ఈ షాపు వీళ్ళది.
మీరు కొంచెం వెనక్కి రండి, వాళ్ళ షాప్ వాళ్ళు ముందుకు పంపిస్తున్నారు.
కందిపప్పు కూడా కొనుక్కుంటున్నారా? రేటు బాగుందా? 160 రూపాయలు. బయట ఎంత కొనేవాళ్ళు?
మన కూటమిని గెలిపించడం వల్ల వాళ్ళకి చాలా మనం.
ఈరోజు క్యాబినెట్లో మేము తీసుకున్న డిసిషన్, జూన్ 1వ తారీఖు నుంచి ఫేర్ ప్రైస్ షాపుల ద్వారానే.